అందులో ప్రధానంగా ఒక రెండు మూడు విషయాల మీద నేను క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్న ఎందుకంటే చర్చ అంతా అయిపోయినాక కూడా నేను ఇచ్చి ఉండొచ్చు కాకపోతే ఈ అంశాలకు సంబంధించి కొన్నిసార్లు ఎంబడెంబడే మనం రిప్లై చేస్తే వాటి ప్రాధాన్యత ఉంటుంది సభ్యుల మనసులో ఉన్న అనుమానాలను కూడా మనం నివృత్తి చేసిన వాళ్ళమైతే రైతు భరోసా విషయంలో కాంగ్రెస్ పార్టీ రైతులను ఆదుకోవడానికి తీసుకోవాలన్న ఆలోచన దీన్ని అమలు చేసే విధానంలో ఎవరికి ఎలాంటి అనుమానాలు ఉండాల్సిన పర అవసరం లేదు సంపూర్ణంగా తెలంగాణ రైతు సమాజాన్ని ఆదుకోవడానికే మా ప్రభుత్వం ముందు భాగాన ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి శ్రీమతి ఇందిరాగాంధీ గారికి ఉన్న చరిత్ర ఇక్కడ ప్రతి ఒక్కరికి తమరికి ప్రత్యేకంగా తెలుసు అధ్యక్ష భూమి భూమి చుట్టూతో ఉన్న పేదలు ముఖ్యంగా దళితులు గిరిజనులు బలహీన వర్గాలు వ్యవసాయ కుటుంబాలు భూమినే నమ్ముకొని భూమినే అమ్మగా భావించి ఈ భూమి చుట్టూతోనే వాళ్ళ జీవితం ముడిపడి ఉన్న విషయంలో ఆ రైతులను ఆదుకోవాలనేదే ప్రభుత్వం యొక్క ఆలోచన గత ప్రభుత్వం గొప్పగా చెప్పుకునే రైతు రైతు బంధు పథకం ఈ రైతుబంధు పథకం యొక్క మూల ఉద్దేశం పెట్టుబడి సహాయ పథకము వ్యవసాయ రైతుకు పెట్టుబడి సహాయ పథకము పెట్టుబడి సహాయం ఎవరికి అధ్యక్ష వ్యవసాయం చేసుకునే వాళ్లకు సహాయం చేయడము ఆ సహాయము పెట్టుబడి రూపంలో ఆ సహాయము నగదు రూపంలో రైతుకు చేరవేయాలన్నదే గత ప్రభుత్వం యొక్క లక్ష్యము అని వాళ్ళు జీవోలో స్పష్టంగా వాళ్ళు ఇచ్చిన జీవోలోనే అంశాలను క్రోడీకరించరు మరి అమలు చేసే క్రమంలో గొప్పల కోసం పోయో నిర్లక్ష్యం పూర్తంగానో లేకపోతే ఏమాత్రం బాధ్యత లేకుండా బాధ్యతారహితంగా వ్యవహరించడం వల్ల సరాసరి ప్రభుత్వానికి అందుతున్న ఒక అంచనా మేము వచ్చిన తర్వాత ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు రైతు భరోసా పథకంలో రైతుల ఖాతాలు వేసినవి తీసేస్తే అంతకంటే ముందు డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పదహారు కోట్లు గత ప్రభుత్వం రైతులకు రైతు బంధు పథకంలో వేసిన అధ్యక్ష అందులో ఒక అంచనా సాగులో లేని భూములు సాగులో లేని భూములకు ఇరవై రెండు వేల ఆరు వందల ఆరు కోట్ల రూపాయలు సాగులో లేని భూములకు రాళ్లకు రప్పలకు గుట్టలకు రోడ్లకు లేకపోతే పరిశ్రమలుగా రూపాంతరం చెందిన లేఅవుట్లై రియల్ ఎస్టేట్లో ఎకరాలను గజాలుగా మార్చి గజాలను లేఅవుట్లు చేసి లేఅవుట్ల ద్వారా ఇండ్లు అమ్ముకొని కాలనీలు వెలిసిన వాళ్ళకు కూడా ఈరోజు రైతు బంధు వచ్చింది దాంతో డెబ్బై రెండు వేల కోట్లలో ఇరవై రెండు వేల కోట్లు దాదాపుగా ఆయాచిత లబ్ధి అనర్హులకు చేరిందని ఒక అంచనా అధ్యక్ష ఈరోజు నేను అడుగుతున్న అధ్యక్ష నేను మీ మీ దృష్టికి తీసుకొస్తున్న పాయల్ శంకర్ గారిని కూడా నేను అడగదలుచుకున్నా రాళ్లకు రప్పలకు గుట్టలకు కూడా మనం ఇద్దామా అదేవిధంగా రాజీవ్ రహదారిలో పోయిన పత్రికల్లో వచ్చిన వార్తల అధ్యక్ష నేనేం కొత్తగా చెప్పట్లేదు గజ్వల్ ప్రాంతంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రతిపక్ష నాయకుడు ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వల్ నియోజకవర్గ పరిధిలో రాజీవ్ రహదారిలో భూమి పోయి రాజీవ్ రహదారి వేసిన రోడ్డు కూడా రైతు బంధు పథకం ద్వారా నిధులు ఇచ్చింది అధ్యక్ష అదేవిధంగా నా ప్రాంతానికి సంబంధించి శ్రీశైలం మా సొంత ఊరికి వెళ్ళాలంటే ఇటు ఈ దారిలోనే వెళ్ళాలి అధ్యక్ష ఆమన్గల్ ప్రాంతంలో శ్రీశైలం రోడ్లో పోయిన భూమికి కొత్త పాస్ పుస్తకాలు అధికారులు అక్కడ కొంతమంది రాజకీయ దళారులు కుమ్ముకై శ్రీశైలం పోయిన రోడ్లకు ఈరోజు రైతు బంధు పథకాన్ని ఆ గత ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష ఇదే కాకుండా అధ్యక్ష క్రషర్ యూనిట్లు క్రషర్లు నడుస్తున్నాయి అధ్యక్ష ఆల్రెడీ క్రషర్లు నడిచే వాటికి ఈరోజు రైతు బంధు వాళ్ళు గతంలో ఇచ్చింది అధ్యక్ష అదేవిధంగా మైనింగ్ భూములు అధ్యక్ష మైనింగ్ లీజులు ఇచ్చి మైనింగ్లు జరుగుతున్న భూములకు ఈరోజు రైతు బంధు ఇచ్చింది అధ్యక్ష అదేవిధంగా టీఆర్ఎస్కు సంబంధించిన నాయకులు అధికారులు పోడు భూములు రైతులకు పేదలకు గిరిజనులకు ఆదివాసీలకు ఇస్తే వాళ్ళ పేరు మీద కూడా నకిలీ పట్టాలు తయారు చేసి నకిలీ పట్టాల ద్వారా కూడా రైతు బంధు పథకాన్ని చిత్త లబ్ధి పొందినరు అధ్యక్ష ఈరోజు ఇట్లా చెప్పుకుంటూ పోతే అది క్రషర్లు కావచ్చు శ్రీశైలం నేషనల్ హైవే కావచ్చు లేకపోతే రాజీవ్ రహదారి కావచ్చు లేకపోతే క్రషర్ యూనిట్లు క్రషర్లు పెట్టినవి కావచ్చు లేకపోతే మైనింగ్లు ఇచ్చినవి కావచ్చు లేకపోతే హైదరాబాదు చుట్టు ముఖ్యంగా హైదరాబాదు నగరం చుట్టుముట్టూత ఒకప్పుడు మనందరం చూసినాం కూరగాయలు పండించేవాళ్ళు ఆకుకూరలు పండించేవాళ్ళు వివిధ రకాల ద్రాక్ష తోటలు చాలా వ్యవసాయం జరిగేది కానీ ఇవాళ హైదరాబాదు నగరం చుట్టుముట్టుతో ఒక యాభై కిలోమీటర్ల పరిధిలో డెబ్బై ఎనభై శాతం వ్యవసాయం ఎవరు చేయడం లేదు రియల్ ఎస్టేట్లుగా మారి లేఅవుట్లుగా మారి ప్లాట్లుగా విక్రయించి ఈరోజు మొత్తం వ్యవసాయేతర పనులకు పరిశ్రమలకు లేకపోతే ఐటీ కంపెనీలకు లేకపోతే రియల్ ఎస్టేట్ లేఅవుట్ల కిందను మారిపోయినాయి అధ్యక్ష గత ప్రభుత్వము యావరేజ్గా రెండు సీజన్లకు కలిపి ప్రతి సంవత్సరం మూడు కోట్ల ఎకరాలకు వాళ్ళు డబ్బులు ఇచ్చుకుంటా పోయినారు అధ్యక్ష మూడు కోట్ల ఎకరాలకు వాళ్ళు ఎకరాకు ఐదు వే పదివేల ప్రకారము చేసుకుంటూ పోతే పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం దాదాపుగా ఆర్ మైనస్ టెన్ పర్సెంట్ వాళ్ళు ఖాతాలో లేచిండ్రు అధ్యక్ష అట్లా వాళ్ళు ఇచ్చిన డెబ్బై రెండు వేల కోట్లల్లో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు జాతీయ రహదారులకు రియల్ ఎస్టేట్లో ప్లాట్లు అమ్మిన వాళ్లకు క్రషర్లకు మైనింగ్లకు రాళ్లకు రప్పలకు కొండలకు గుట్టలకు పాసు పుస్తకాలు తయారు చేసుకొని అధికారంలో ఉన్నాం కాబట్టి అధికార పార్టీ నాయకుల అనుచరులము వారి సహచరులము వారి బంధువులమని వేలాది కోటి